అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులపై సర్కారు కీలక నిర్ణయం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అన్ని విభాగాల్లో ప్రక్షాళన చేస్తుంది. ఇందులో భాగంగా ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన పదిహేను వేల గ్రామ వార్డు సచివాలయాలు అనుకున్నంత స్థాయిలో ప్రభావవంతంగా పనిచేయటం లేదని భావిస్తున్న కూటమి సర్కారు వాటిని ప్రక్షాళన చేయాలని నిర్ణయించింది. అలాగే అందులో పనిచేస్తున్న ఉద్యోగులను సైతం హేతుబద్ధీకరణ చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ రెండు నిర్ణయాలకు రాష్ట్ర కేబినెట్ తాజాగా ఆమోద ముద్ర కూడా వేసేసింది. ఇక దీన్ని ఉద్యోగులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. తాజాగా రాష్ట్ర కేబినెట్లో తీసుకున్న గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల రేషనలైజేషన్ విధానాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంక్షేమ సమాఖ్య తీర్మానించింది. ఇక గుంటూరు బ్రాడీపేటలోని యూటీఎఫ్ కార్యాలయంలో నిన్న నిర్వహించిన రాష్ట్ర కమిటీ సమావేశంలో ఈ మేరకు సమైక్య రాష్ట్ర గౌరవాధ్యక్షులు ఏవి నాగేశ్వరరావు, రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు doctor K Anuradha, doctor Guruswamy cabinet నిర్ణయం వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇక రేషనలైజేషన్ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని కోరుతూ కలెక్టర్లు, మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు ఇవ్వాలని ఉద్యోగులు నిర్ణయించారు. ప్రభుత్వం నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే వరకు పోరాడాలని నిర్ణయించారు. గ్రామ వార్డు సచివాలయాల్లో ఖాళీలు భర్తీ చేయాలని, ఉద్యోగుల క్రా ఉద్యోగుల క్రమబద్ధీకరణ ఆలస్యం చేయటం వల్ల నష్టపోయిన తొమ్మిది నెలల బకాయిలను వెంటనే చెల్లించాలని వారు కోరుతున్నారు. ఉద్యోగంలో చేరిన తేదీ నుండి సర్వీసు లెక్కించి నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని, పెండింగ్లో ఉన్న డిఏలు ఇవ్వాలని సచివాలయాల ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. సచివాలయాల్లో ఏఏఎన్ఎం, హెల్త్ సెక్రటరీలకు యాప్ల పని భారం తగ్గించాలని ఉద్యోగులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి అనేక రకాలైన సర్వేలు ఇచ్చి త్వరగా పూర్తి చేయాలని ఉద్యోగులను ఒత్తిడి చేయటం సరికాదని వారు చెబుతున్నారు.